దేశ నిర్మాణంలో బహుజనుల పాత్ర ఏముంది మొదటగా మీరు చెప్పండి.
ఇది అసలు ఈ దేశాన్ని నిర్మించేదే మేము, ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే.
ఎట్లా? ఓకే.
ఎందుకంటే sir, Babasaheb Ambedkar annihilation of క్యాస్ట్లో ఒక మాట రాశారు. చాలా పెద్ద మాట అది. యాక్చువల్గా దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. కులం పునాదుల మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేరు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. దేశాన్ని నిర్మించడం అంటే ఇంతే. దేశాన్ని నిర్మించడం అంటే కులం లేని సమాజాన్ని నిర్మించటం.
ఓకే.
సో కులం లేని సమాజాన్ని నిర్మించటానికి అవసరమైన పని అంతా బహుజనులు చేస్తారు. అంటే బాబాసాహెబు ఆ మాట ఎందుకు అన్నాడు అనేది ఆ సందర్భాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా. జాతీయోద్యమం పేరు మీద స్వతంత్రం కోసం ఒక పోరాటం జరుగుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కరు అణగారిన వర్గాలకి హక్కులు అధికారాలు అడిగాడు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు, శూద్రులు అని చెప్పబడుతున్న, చివరికి ఇప్పుడు విజయశంకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్డి, కమ్మ, వెలమ కులాలకు కూడా హక్కులు లేవు, అధికారాలు లేవు. వాళ్ళందరికీ హక్కులు అధికారాలు ఇవ్వాలని బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఇంకా మిగతా అందరూ మనదంతా హిందూ జాతి, మనం అందరము ఒక కుటుంబంలాగా ఉండాలి, మళ్ళీ మీరు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇంకా ఇతర కులాల పేర్లు చెప్పి సపరేట్గా హక్కులు అడగటం అనేది మంచిది కాదు, మన జాతి నిర్మాణానికి అది ఉపయోగపడదు, అందుకని హిందూ జాతి నిర్మాణమే భారతదేశ నిర్మాణం అనే విధంగా వాళ్ళు మాట్లాడారు. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారంటే, అసలు ఈ దేశంలో జాతి అనేది లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జాతిని మనం నిర్మించాలి, జాతిని నిర్మించడానికి అడ్డంగా ఉన్నది కులము, హిందూ జాతి అనేదే లేదు, అదొక అబద్ధము. హిందూ జాతి అనేదాన్ని నిజంగానే మీరు నిర్మించాలనుకుంటే గనక అందులో ఉన్న ఈ చాతుర్వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థని నిర్మూలించాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పాడు.
ఓకే.
ఈ దేశంలో పేదరికం ఉన్నది కారణం కులము, ఆకలి ఉన్నది కారణం కులము. ఈరోజు నిన్న మొన్న వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా, అంతర్జాతీయ వేదికలు ప్రకటించినటువంటి రిపోర్ట్స్ ప్రకారంగా ఆకలిలో మన దేశమే ముందున్నది. ఆకలితో బాధపడుతున్న దేశాల్లో పాకిస్తాన్ కంటే ఇంకా ముందున్నది.
పాకిస్తాన్ కంటే వెనుక.
అంటే పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది ఆకలితో బాధపడుతున్న వాళ్ళు, మాల్న్యూట్రిషన్తో చనిపోతున్న వాళ్ళు మన దేశంలోనే ఎక్కువ మంది ఉన్నారు.
ఓ.